రష్యాని లొంగ తీసుకోవడానికి లేదా రష్యాని దారికి తెచ్చుకోవడానికి ట్రంప్ ఏ అవకాశాన్ని కూడా వదలడం లేదు. భారతదేశాన్ని భయపెడుతున్నాడు, చైనాని భయపెడుతున్నాడు, సుంకాల పేరుతో రష్యా దగ్గర ట్రేడ్ చేస్తున్నటువంటి అన్ని దేశాలను కూడా భయపెట్టి కొంతవరకు సక్సెస్ అయ్యాడు. భారత్ కూడా ఇప్పుడు అమెరికా మాట విననట్లే ఉంది. పైగా చైనా కూడా ఎప్పటి నుంచి వ్యతిరేకిస్తుంది అమెరికాని. ఇలాంటి పరిస్థితుల్లో అన్ని విధాలుగా భయపెడుతున్నటువంటి అమెరికా అహంకారాన్ని అణచవేస్తూ దిమిత్రి మెద్వెదేవ్, రష్యా మాజీ అధ్యక్షుడు, అలాగే ఇప్పుడు పుతిన్ టీంలో ఒక సభ్యుడిగా ఉన్నాడు కదా, ఈయనైతే మా దగ్గర సోవియట్ కాలం నాటి జలాంతర్గాములు ఉన్నాయి, కొంచెం ఆచితూచి మాట్లాడన్న విధంగా సోషల్ మీడియా వేదికగా ట్రంప్ను ఈయన కొంచెం ఒక యుద్ధం చేసుకున్నట్లుగా జరిగింది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ట్రంప్ కూడా తన అహంకారాన్ని ఎక్కడ కూడా తగ్గనివ్వకుండా రెండు అమెరికాకు చెందినటువంటి అణు జలాంతర్గాములను అయితే రష్యాకి సమీపంగా పంపించడం జరిగింది. ఆ తర్వాత జూలై ముప్పైన రష్యా దగ్గర ఒక ద్వీపకల్పంలోనే ఒక ద్వీపంలోనే వచ్చేసి ఎనిమిది పాయింట్ ఎనిమిది తీవ్రతతో భూకంపం రావడం, అది సునామీగా మారడం చాలా పెద్ద తీవ్రత అయితే సృష్టించింది. ఇప్పుడు ఈ రోజు కూడా ఒక భూకంపం వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో రష్యాకి చెందినటువంటి రైబాచై అనే ఒక నౌకాదళ స్థావరం దెబ్బతిన్నట్లుగా, అక్కడ ఉన్నటువంటి రెండు జలాంతర్గాములు, ఈ సోవియట్ కాలం నాటి అణు జలాంతర్గాములు కూడా దెబ్బతిన్నట్లుగా పశ్చిమ దేశ పత్రికలు అయితే రాసి పడేశాయి. అందులో నిజమెంత అబద్ధం ఎంత అని చూడకుండా ట్రంప్ చెప్పిన విధంగానే ఈ రష్యాను భయపెట్టాయి. ప్రపంచ దేశాలకు కూడా రష్యా పని అయిపోయింది, రష్యా దగ్గర ఆ అణు జలాంతర్గాములు ఏవైతే ఉన్నాయని మెద్వెదేవ్ చెప్పాడో ఆ రెండు కూడా దెబ్బతిన్నాయి అన్న విధంగా ఈ పశ్చిమ పత్రికలు అయితే రాసి పడేశాయి. అంటే రష్యాని ఏదో ఒక విధంగా భయపెడదాం, రష్యా ట్రేడ్ని పూర్తిగా తీసేద్దాం, రష్యాని రష్యా దగ్గర ట్రేడ్ చేయకుండా అన్ని విధాలుగా భయపెడితే పూర్తిగా రష్యా మన మన మాట వింటదనేది ట్రంప్ యొక్క భావన. ఎందుకంటే ఈ యుద్ధాన్ని ఆపితే రెండు లాభాలు. ఒకటేమొచ్చేసి నేను రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపాను, అలాగే నాకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వండి. ఆ దాని యుద్ధం ఆగడం వల్ల ఇప్పుడు ఉక్రెయిన్లో ఉన్నటువంటి ఖనిజ సంపదని తవ్వి తీసుకుపోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పుడు యుద్ధం ఆగకపోతే ఆ ప్రయత్నాలు ఆగిపోతాయి. అది ఇప్పుడు ట్రంప్ యొక్క భావన. అటు ఒకే దెబ్బకి రెండు పెట్టలు అన్నమాట. కానీ అది కుదరనివ్వడం లేదు వ్లాదిమిర్ పుతిన్.